పిచ్చికుక్క దాడిలోఐదుగురుతీవ్రగాయాల పాలైన ఘటన వెలుగులోకి వచ్చింది. గాయాల పాలైన బాధితులందరినీ కామారెడ్డి ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. గతంలో సైతం పిచ్చికుక్కల దాడిలో చిన్నారులు తీవ్రంగా గాయపడటంతో పాటు కొన్ని ప్రాంతాల్లో ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి నెలకొంది. పిచ్చికుక్కల దాడిలో జంతు ప్రేమికులు, మున్సిపల్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం రామేశ్వర్పల్లిలో ఓ పిచ్చికుక్క బుధవారం ఉదయం టోల్గేట్ సమీపంలో ఒకరిని కరవడంతో తీవ్రగాయాలయ్యాయి. అనంతరం గ్రామంలో మరో నలుగురిపై దాడి చేయడంతో వారికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రుల్లో రామేశ్వరపల్లికి చెందిన నాగర్తి రాధవ్వ, గొల్లపల్లి వినోద్ గౌడ్, గొల్లపల్లి నాగరాజు గౌడ్, సందుగారి లలిత, పైతరి సుశీల ఉన్నారు. వీరిని చికిత్స నిమిత్తం కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆస్పత్రికి తరలించారు. పూర్తిస్థాయిలో కుక్కల సంతానోత్పత్తి తగ్గించేందుకు లక్షలు కేటాయిస్తున్న పిచ్చి కుక్కలను నివారించడంలో అధికారులు, కాంట్రాక్టర్లు పూర్తిగా విఫలమవుతున్నట్టు కనపడుతుంది. ఇదిలా ఉండగా జంతు ప్రేమికులు సైతం మనుషుల ప్రాణాలను సైతం దృష్టిలో ఉంచుకోవాలని పలువురు తమ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. చిన్న పిల్లలు సైతం గతంలో ప్రాణాలు కోల్పోయిన విషయానికి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు. ఇకనైనా అధికారులు, జంతు ప్రేమికులు ఆలోచించాల్సిన పరిస్థితి ఉందని తమ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు.